శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజా ఆనన పదార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తా ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జై శ్రీ గజానన మహారాజుకు, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీరామచంద్రమూర్తికి, ప్రసన్నాంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి, పార్వతీ పరమేశ్వరులకు, అంకమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గ్రామ దేవతలకు, సమస్త దేవతలకు.
పాహి పాహి
పాహి పాహి మాం పాహి పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ.
జై శ్రీ గజానన మహారాజుకు, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీరామచంద్రమూర్తికి, ప్రసన్నాంజనేయ స్వామికి, అంకమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గ్రామ దేవతలకు, సమస్త దేవతలకు. శ్రీ త్రికోటేశ్వర నాట్య కళా సమితి దేవనర్తకి.
పూర్తి నాటకం దేవనర్తకి. ఈ నాటకమునకు ముందుగా శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం నుండి వారసీన్
శ్రీరాముడు,
శ్రీరాముడుగా కుమారి తిరుమల తేజ అనంతపురం, తిరుమల తేజ అనంతపురం, తిరుమల తేజ అనంతపురం, ఆంజనేయుడుగా పైడిరాజు విజయనగరం, పైడిరాజు విజయనగరం, పైడిరాజు గారు విజయనగరం.
ఆంజనేయుడుగా ఆంజనేయుడు. తదుపరి పూర్తి నాటకం Chintamani. Chintamani భక్త Chintamani
దేవనర్తకి, దేవనర్తకి పూర్తి నాటకం.
ఇందలి పాత్రలు పాత్రధారులు
లీలాసుకుడిగా
జేసీ కృష్ణ నరసరావుపేట,
ఏసీ కృష్ణ గారు నర్సరావుపేట,
భవానీ శంకరుడు,
ఏజీ రాజు అద్దంకి,
దామోదరుడు,
ఎస్కే మాబు గారు నర్సరావుపేట,
Subbi setti,
అద్దంకి శ్రీనివాసరావు, అద్దంకి శ్రీనివాసరావు సుబ్బారావు పాత్రధారి, అద్దంకి శ్రీనివాసరావు సుబ్బారావు పాత్రధారి, అద్దంకి శ్రీనివాసరావు.
దేవనర్తకి,
దేవనర్తకి పూర్తిగా నాటకం. దేవనర్తకి రత్నశ్రీ కడప, రత్నశ్రీ కడప,
గీతారాధ,
గీతా రాధ, హిమబిందు విజయవాడ, కనకం పాత్రధారి బెల్లంకొండ కోటేశ్వరరావు, బెల్లంకొండ కోటేశ్వరరావు గణపవరం, బెల్లంకొండ కోటేశ్వరరావు గణపవరం,
హిమబిందు, హార్మోనిస్టు
సత్యబాబు గారు రాజమండ్రి,
రెండవ హార్మోనిస్టు
విశ్వనాథ్ గారు అనంతపురం,
తబలిస్ట్
వీర్రాజు గారు రాజమండ్రి, ఎన్ యలవంతరావు నిడమానూరు,
కిలార్నాథ్, శ్రీ త్రికోటేశ్వర నాట్యకళ సమితి Bellakonda kotaiah సమర్పించు దేవనర్తకి.
Bellakonda కోటేశ్వరరావు సమర్పించు దేవనర్తకి పూర్తి నాటకం. ఈ నాటకాన్ని పూర్తిగా తిలకించి మీ ఆశీస్సులు మాకు అందిస్తారని చెప్పి ప్రార్థిస్తూ ఈ గ్రామస్తులకు, కళాకారులకు, కళాభిమానులకు, కళాపోషకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికి కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ వెంటనే వెంటనే ఒక్క నిమిషంలో నాటకం ప్రారంభమవుతుంది.
ఓ రామ శ్రీరామ రఘురామ రామ, ఎన్నాళ్ళు వేచాను ఓ రామ, నీకు నా పైన దయలేదా శ్రీరామ. ఎన్నాళ్ళు వేచాను ఓ రామ, నీకు నా పైన దయలేదా శ్రీరామ, నీకు నా పైన దయలేదా రఘురామ. నీ కొండ నే చేరా రాలేను రామా, నా కొండకే నీవు రావయ్య రఘురామ. నా జపము నా తపము నీవే నీవే రఘురామ. దశరథ రామ జానకి రామ శ్రీరామ ఓ రామ, ఎన్నాళ్ళు వేచాను ఓ రామ, నీకు నా పైన దయలేదా శ్రీరామ, నీకు నా పైన దయలేదా రఘురామ. పూలు వేరైనా పూజ ఒకటని నేటుకు తెలుసును ఓ రామా. పూలు వేరైనా పూజ ఒకటని నేటుకు తెలుసును ఓ రామా. రాముడు దేవుడవైనా రామా రామా రాముడువైనా దేవుడువైనా రాముడువైనా దేవుడువైనా ఆది దేవుడవు నీవేనయ్యా. హరే రామ హరే రామ హరే రామ హరే రామ హరే రామ, జై జై రామ్ జానకి రామ్, జై జై రామ్ సీతారాం, జై జై రామ్ జానకి రామ్.
హనుమా.